బాలయ్య బాబు డాకు మహారాజ్ సినిమా సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర 160 కోట్ల గ్రాస్ కలెక్షన్లు దాటేసింది. ఈ సినిమా సెకండ్ వీకెండ్ కి భారీ పోటీ ఉన్నప్పటికీ కూడా ఏ సెంటర్స్ లో ఇంకా బీసీ సెంటర్స్ లో ఈక్వల్ గా కలెక్షన్లు సాధించి అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంది. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి మండే రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా దిమ్మ తిరిగే నెంబర్ అయితే వచ్చింది. వర్కింగ్ డేస్ లో డాకు మహారాజ్ సినిమాకి 7 కోట్లకు పైగా షేర్ రావడం ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్లతో క్రియేట్ చేస్తున్న రికార్డులకి మన టాలీవుడ్ మొత్తం షాక్ అవుతోంది.
తో కి
ముందుగా సినీ వర్గాలు సైతం ఈ సినిమా బీసీ సెంటర్స్ లో మాత్రమే బ్రేక్ ఈవెన్ అవుతుంది అనుకున్నారు. కానీ వర్కింగ్ డేస్ లో ఈ సినిమాకి ఏ సెంటర్స్ లో 90% ఆక్యుపెన్సీ రావడం, ఇప్పటికే 90 కోట్ల షేర్ ని 165 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా నెక్స్ట్ వీకెండ్ కి 200 కోట్ల గ్రాస్ కలెక్షన్లు దాటడం ఖాయమని మన సినీ వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి.
తో మా
మాస్ ఆడియన్స్ మాత్రం ఈ సంక్రాంతి విన్నర్ డాకు మహారాజ్ సినిమానే అని రీసెంట్ గానే సోషల్ మీడియాలో భారీ ట్రెండ్ కూడా చేశారు. మన బాలయ్య బాబు కెరీర్ లో హైయెస్ట్ డే 1 కలెక్షన్స్ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా డాకు మహారాజ్ సినిమా బాక్సాఫీస్ దగ్గర సెన్సేషనల్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. నెక్స్ట్ వీకెండ్ కి ఈ సినిమా 200 కోట్ల గ్రాస్ మార్క్ ని బ్రేక్ చేయబోతుంది కాబట్టి బీసీ సెంటర్స్ లో ఇంకా ఏ సెంటర్స్ లో ఈక్వల్ గా కలెక్షన్లు కూడా వస్తున్నాయి కాబట్టి మన బాలయ్య బాబు డాకు మహారాజ్ సినిమాని సంక్రాంతి విన్నర్ గా కన్ఫర్మ్ చేసే అవకాశం అయితే ఉంది.
సింది
అంతేకాకుండా ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఈ రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా అన్ని ఏరియాల్లో 75% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. డాకు మహారాజ్ సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.